కోదాడ పట్టణంలో ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో సాగాయి. దాదాపు డెబ్బై మూడు శాతం ఓటింగ్ నమోదైంది. సూర్యాపేట జిల్లా కోదాడలో ప్రశాంతంగా ఎమ్మెల్సీ ఎన్నికలు సాగుతున్నాయి. కోదాడలో డెబ్బై మూడు పాయింట్ ఏడు మూడు శాతం పోలింగ్ జరిగింది. కోదాడ డివిజన్ పరిధిలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. డివిజన్లో మొత్తం ఇరవై రెండు పోలింగ్ కేంద్రాలు ఉండగా అందులో మొత్తం పన్నెండు వేల నూట ఎనభై ఐదు మంది ఓటర్లు ఉన్నారు. పురుషుల ఓటర్లు ఎనిమిది వేల నూట ఇరవై మంది కాగా మహిళలవి నాలుగు వేల అరవై ఐదు ఓట్లు ఉన్నాయని, ఇందులో మొత్తం ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పురుషులు ఆరు వేల డెబ్బై, మహిళలు రెండు వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేసేందుకు ఓటర్లు ఉత్సాహం కనబరిచారు. కోదాడ పట్టణంలోని ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కోదాడ పట్టణ సీఐ రాము ఆధ్వర్యంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద రెండు వందల మీటర్ల పరిధితో కేంద్రాల వద్ద ఓటర్లు గుమికూడకుండా చేపట్టిన చర్యలు ఉపయోగపడ్డాయి. పోలింగ్ కేంద్రాలకు సెల్ ఫోన్లు అనుమతించకుండా కఠిన చర్యలు తీసుకున్నారు. ఆయా పార్టీలకు చెందిన నాయకులు బయట ఓటర్లకు పోలింగ్ చిట్టీలను అందజేస్తూ తమ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎమ్మెల్యన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.